దీన్ని పైకి లేపు.
Hi guys. నాకు రాలేదుగా.
వస్తారు వస్తారు, వెయిట్ చేయి. 1 మినిట్ కూడా కాలేదు.
చిన్న షో ఫోన్ చేయి. మామూలు మనం మెసేజ్లో ఓపెన్ చేస్తే పోతాయి ఇది.
లైవ్ పోద్ది, ఆగిపోద్ది. ఎక్కడ? ఇంకా రాంపల్లేనా? సరేరా, ఉన్నాం ఇక్కడే. ఇక్కడే స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో. సరే, పంపించు.
ఎక్కడ అన్నావా? ఎక్కడ ఉన్నాడంట? నాది వస్తుందా చూడు.
నాంపల్లి దగ్గర ఉన్నాడు.
Hi hi hi.
Live.
Hi hi bro, hi. Present మనం అన్నపూర్ణ 7 ఏకర్స్ దగ్గర ఉన్నాము. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి.
బాగా ఆడుతున్నావు.
హాయ్ హాయ్ అందరికి hi.
Big Boss season 9 Suman Shetty కోసం చాలా వెయిటింగ్ చేస్తూ ఉంటాం మేము. Celebrity poster
Hi hi audience, hi M5 next hi.
చేస్తుంది.
Voice అట్లా వాయిస్ రాదా? వాయిస్ రాదా?
వస్తుంది బ్రో. సరే.
హాయ్ అందరికీ హాయ్. హలో, కామెంట్లో పెట్టండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.
ప్రజెంట్
డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి బ్రో. బ్రో అని మాదంటే నిన్న సుమన్ శెట్టి ఎలిమినేషన్ అయ్యిండు, ఇవాళ భరణి అవుతున్నారని కన్ఫర్మేషన్ లేదు కానీ అవ్వచ్చు. బిగ్ బాస్ ఎవరు వినాలనుకుంటున్నారో కామెంట్లో పెట్టండి బ్రో. హాయ్ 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 అందరికీ హాయ్. మీ కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి బ్రో, సార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నిస్తాం. మీరు బిగ్ బాస్ ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి. టాప్ 5 ఎవరు అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.
ఎలా ఉన్నారు?
హాయ్ బ్రో, హాయ్ అందరికీ. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి ప్లీజ్. భరణి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు చెప్తున్నారు. కామెంట్ రూపంలో చేయండి బ్రో, అందరూ కామెంట్ రూపంలో.
ఇక్కడ ఓటింగ్లో కూడా
హాయ్ హాయ్ అందరికీ హాయ్.
హాయ్ అండి అందరికీ. సో ప్రజెంట్ అయితే మనము అన్నపూర్ణ స్టూడియో బయట ఉన్నాం.
హలో
బిగ్ బాస్ సెట్ లోపల ఉంటుంది. సో సుమన్ శెట్టి గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు కదా. సో భరణి గారు కూడా ఎలిమినేట్ అవుతారు అనే రూమర్ వచ్చింది, అందుకనే వెయిట్ చేస్తున్నాం. మీకేమైనా తెలుసా భరణి గారు ఎలిమినేట్ అవుతున్నారని? సో అలాగే టాప్ 5లో ఎవరు ఉంటారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కూడా చెప్పండి బిగ్ బాస్లో, కామెంట్ చేయండి.
హాయ్ హాయ్ అందరికీ కామెంట్ ప్లీజ్. మీ టాప్ 5 ఎవరు అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓడి అబ్బా అంటే
సో హాయ్ ఫ్రెండ్స్, భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోతున్నారు అనే రూమర్ వచ్చింది, మీకేమైనా తెలుసా కామెంట్ చేయండి.
టాప్ 5లో ఎవరు ఉంటారో కూడా కొద్దిగా కామెంట్ చేయండి బాస్,
సో ప్రజెంట్ మనమైతే ఇక్కడ బిగ్ బాస్ సెట్ బయట ఉన్నాము, అన్నపూర్ణ స్టూడియో గేట్ ఇది. సో డిస్కషన్ చేసుకుందాం మనం, కామెంట్ చేయండి
ప్లీజ్ కామెంట్ ప్లీజ్. ఇంకొక 1 వీక్లో బిగ్ బాస్ అయిపోతుంది.
సో బిగ్ బాస్ విన్నర్ ఎవరు అని మీరు అనుకుంటున్నారు, కామెంట్ చేయండి.
టాప్ 5లో ఎవరు ఉండాలనుకుంటున్నారో కూడా కొద్దిగా కామెంట్ చేయండి ప్లీజ్.
భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోతున్నారు అనే రూమర్ వచ్చింది. సో మీకు తెలుసా ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతున్నారు అనేసి?
సుమన్ శెట్టి గారు అయితే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి అది మనం చూసాము. సో ఈ వీక్ వరకు అయితే last elimination. Next week elimination అయితే ఏమి ఉండదు.
నెక్స్ట్ వీక్ ఇంకా ఫైనలిస్ట్. ఈసారి బిగ్ బాస్ విన్నర్ 50 lakhs rupees అని అనౌన్స్ చేశారు నాగార్జున గారు నిన్న.
హాయ్ ఎస్ బ్రో, హాయ్ అండి.
ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి, ఏమన్నా డౌట్స్ ఉంటే చేయండి. టాప్ 5లో ఎవరున్నారు అనుకుంటున్నారో చేయండి. ఈ ఇంకా లాస్ట్ వీక్ ఇది, నెక్స్ట్ వీక్ నుంచి ఎలిమినేషన్ అనేది ఉండదు. నెక్స్ట్ వీక్ నుంచి టాప్ 5లో ఉన్న వాళ్ళని ఒకరు విన్నర్గా, ఇంకొకరు రన్నరప్గా. విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
సో హాయ్ గాయ్స్, భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు అని రూమర్ వస్తుంది. సో మీకు ఏమైనా కన్ఫామ్గా తెలుసా? సో తెలుగు బిగ్ బాస్ 9లో సీజన్ 9లో మీకు ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్ కామెంట్ చేయండి.
Please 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 comment bro.
So Suman Shetty గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు, అది మనకి ఎవరికి తెలిసిందే. బై ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు అనేది తెలుస్తుంది, అంటే డిస్కషన్ వచ్చింది బయట.
Week Bharani గారు అవ్వచ్చు అని కూడా అందరూ అంటున్నారు. నెక్స్ట్ వీక్ ఇంకా ఎలిమినేషన్ అనేది ఉండదు. గేమ్ బాగా ఆడుతున్నారు. Please comment, please bro, comment,
so మీకు ఏమైనా కన్ఫామ్గా తెలుసా? ఈ లైవ్ చూస్తున్న వాళ్ళలో ఎవరైనా బిగ్ బాస్లో వాళ్ళు ఉన్నారా? అంటే బిగ్ బాస్లో వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
please comment bro. Live చూస్తున్న వాళ్ళు కామెంట్ పెట్టే దానికి రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం
బిగ్ బాస్ 9లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు చెప్పండి. అలాగే బిగ్ బాస్ విన్నర్ ఎవరు కూడా చెప్పండి. టాప్ 5లో ఎవరు ఉంటారు అని మీరు అనుకుంటున్నారు?
ప్లీజ్ కామెంట్ చేయండి బ్రో.
సో ఇదేదో మూవీకి సంబంధించిన
సెట్ అయ్యి ఉంటుంది, సెట్ చేయటం.
స్టూడియోకి వెళ్తున్నాం. ఇది అన్నపూర్ణ స్టూడియో.
7 acres నుంచి మాట్లాడుతున్నాము, స్టూడియోలో ఉన్నాము.
అంటే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాము.
Bigg Boss, Bigg Boss, Bigg Boss,
so Bharani గారు అయితే eliminate అయిపోతున్నారు అనేది రూమర్ వచ్చింది.
Bigg Boss చూస్తున్న వాళ్ళు ఫ్యాన్స్ కానీ వాళ్ళు కానీ ఎవరు ఫ్యాన్స్ అన్న ఉంటే కామెంట్ చేయండి.
అది నిజమా అబద్ధమా?
ఎవరు గెలవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సో మీతో డిస్కషన్ చేయడానికి లైవ్ పెట్టాను.
Please discuss with Bigg Boss fans.
please comment, మీరు ఎవరని అనుకుంటున్నారు? ఖచ్చితంగా భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోతారా?
Sanjana గారి ఫ్యాన్స్ ఎవరన్నా, తనుజ గారి ఫ్యాన్స్ అన్నా.
శారద గారు హాయ్ అండి. డెమాన్ పవన్ మీ ఫేవరెటా? అలాగే రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోయిన దగ్గర నుంచి కొంచెం డల్ అయినట్టున్నాడు డెమాన్ పవన్. మీ అభిప్రాయం ఏంటండి?
చూస్తున్న వాళ్ళు కొద్దిగా కామెంట్ చేస్తే దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాం బ్రోస్.
శారదా గారు హాయ్ అండి.
హాయ్ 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 అందరికీ హాయ్.
డెమాన్ పవన్ రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోయింది కదా, ఎస్ అని పెట్టాడు. సో రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత నుంచి డెమాన్ పవన్ డల్ అయ్యాడా?
హాయ్ బ్రో, ఎవరన్నా లైవ్ చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి బ్రో, దానికి సమస్య కామెంట్ చేయండి ప్లీజ్.
సో ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. బిగ్ బాస్ 9 మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
దానికి
అలాగే భరణి ఎలిమినేట్ అవుతారా కారా? మీ ఒపీనియన్ చెప్పండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కూడా చెప్పండి.
మీకు
అలాగే ఈ లైవ్ని డబల్ ట్యాప్ చేస్తే మీకు అక్కడ ఆటోమేటిక్గా లైక్ పడిపోతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ హాయ్ అందరికి హాయ్ చెప్పండి. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకోని మీరు అనుకుంటున్నారు? ప్లస్ అదేవిధంగా బిగ్ బాస్ విన్నర్ అని ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
భరణి గారు ఎలిమినేట్ అయిపోతారా లేదా, ఏమనుకుంటున్నారు?
మనం present Annapurna studio 7 acres Bigg Boss ఎక్కడైతే జరుగుతుందో అక్కడ బయట ఉన్నాం మనం. లోన జరుగుతుంది అది, మనం బయట గేటు గారి నుంచి లైవ్ అవ్వడం జరుగుతుంది.
బిగ్ బాస్లో మీకు ఈ సీజన్ బాగా నచ్చిందా లేదా? అలాగే బిగ్ బాస్ 9 సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అందరికీ హాయ్ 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 hi hi.
ఈరోజు ఎవరు ఎలిమినేట్ అవుతారు? అదే ఆ కన్ఫ్యూజన్స్ అండి శారదా గారు.
నాగార్జున గారు ఏమో డబుల్ ఎలిమినేషన్ అని చెప్పారు.
నిన్నైతే ఈయన సుమన్ శెట్టి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు కదా.
నిన్న అయితే సుమన్ సెట్ అయితే అయ్యారు. ఈరోజు మరి ఎవరవుతారో చూడాలి.
డబుల్ ఎలిమినేషన్ అయితే ఉండొచ్చు అనేది డిస్కషన్ వచ్చింది మా మీడియా వాళ్ళు అయితే అనుకుంటున్నారు.
భరణి గారు అని కూడా అని అంటున్నారు అందరూ కూడా. టాప్ 5లో ఎవరుంటారో, టాప్ 1లో ఎవరైతే ట్రోఫీ గెలుస్తారో అనేది కూడా కామెంట్ చేయండి ప్లీజ్.
అందుకని వెయిట్ చేస్తున్నా, మీతో డిస్కషన్ చేద్దామని అయితే అనుకోగా.
చూసేటోళ్ళు లైవ్ టాప్ 1లో ఎవరు వస్తారు అనుకుంటున్నారో మీరు?
మీకేమనిపిస్తుందండి శారదా గారు?
విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు? రన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
భరణి గారు ఎలిమినేట్ అవుతారా లేదా?
టాప్ 5లో ఎవరు ఉండాలనుకుంటున్నారు? ప్రైజ్ మనీ 50 lakhs కింద అనౌన్స్ చేయడం కూడా జరిగింది నాగార్జున గారు. ఎవరన్నా బిగ్ బాస్ సంబంధించిన వాళ్ళు ఫ్యాన్స్ ఉంటే మటుకి కామెంట్ చేయడం please.
ప్లీజ్ లైక్ చేయండి, శారదా
Please comment,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
subscribe to channel please.
నేను ఇలాగే లైవ్ పెట్టుకుంటా డిస్కషన్.
మనం చూస్తున్నాం ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరుగా బయటకు వచ్చే షూటింగ్ ముగించుకొని వేరే సంబంధించిన
భరణి గారు ఎలిమినేట్ అవుతారా లేదా, మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్లో?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అందరికీ హాయ్ హలో.
డెమాన్ పవన్ నిజంగానే విన్నర్ అవుతాడా? నాకెందుకో తనుజ కొంచెం వెనక్కి లాగుతున్నట్టు కళ్యాణ్ పడాల. మీరేమనుకుంటున్నారు?
ప్లీజ్ కామెంట్ బ్రో, చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
అలాగే ఇమాన్యుయల్ ఒక్క గేమ్ కూడా ఓడిపోకుండా విన్ అవుతూనే వస్తున్నారు. కానీ వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా సంజనా గారు,
సెకండ్ ఫైనలిస్ట్ కింద తనూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సెకండ్ ఫైనలిస్ట్ కింద ఆల్రెడీ బిగ్ బాస్ ఫైనలిస్ట్ అయిపోయింది.
ఆమె మైనస్ అవుతుందా?
ప్లీజ్ చూసేటోళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్కి రిప్లై ఇస్తానని ట్రై చేస్తాం. నిన్న సుమన్ శెట్టి నామినేట్ అవ్వడం జరిగింది. ఈరోజు భరణి గారు అని అంటున్నారు. టాప్ 5లో ఎవరుంటారు, టాప్ 1గా ఎవరుంటారు? నాగార్జున గారు అయితే 50 ల్యాక్స్ అనౌన్స్ చేశారు టాప్ ప్రైజ్ మనీ.
చూడాలి. నెక్స్ట్
ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరని అనుకుంటున్నారు? ఎవరెవరు ఫ్యాన్స్ ఉంటారు? టాప్ 5లో ఎవరు అనుకుంటున్నారు?
మదన్ కుమార్ గారు హాయ్ అండి.
కొద్దిగా కామెంట్ చేయండి ప్లీజ్.
బ్రదర్ ఒకరు ఎలిమినేట్ అయ్యారు, చెప్పగలరా? ఖచ్చితంగా నేనైతే చెప్పలేను.
కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేస్తే సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి.
అంటే నాకు కూడా అంత కన్ఫర్మేషన్ లేదనమాట.
ఈ వీక్తో లాస్ట్ వీక్ నామినేషన్స్ అయిపోతే నెక్స్ట్ వీక్ ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది బిగ్ బాస్.
భరణి గారు అయితే ఎలిమినేట్ అయ్యారని రూమర్
ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తుంది బిగ్ బాస్.
భరణి గారు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవుతారు అనేసి
ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వీళ్ళిద్దరిలో ఎవరనేసి మాత్రం తెలియదు
Hi hi bro, comment please. చూసేటోళ్ళు అందరూ, లైవ్ చూసేటోళ్ళందరూ కామెంట్ చేయండి.
భరణి గారా సంజన గారా అనేసి తెలియదు. ఆల్రెడీ సుమన్ శెట్టి గారు అయిపోయారు కదా
టాప్ 1 ఎవరు అనుకుంటున్నారు, టాప్ 2 ఎవరు అనుకుంటున్నారు, టాప్ 5లో ఎవరు ఉండాలనుకుంటున్నారు చెప్పండి ప్లీజ్.
బిగ్ బాస్ విన్నర్ అని మీ బిగ్ బాస్ విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నారు మీరు?
కామెంట్ చేయండి Please. Please comment please.
Madan Kumar bro.
చూసే ఫ్యాన్స్ అందరూ, బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ, బిగ్ బాస్లో కళ్యాణ్ పడాల, తనూజ, ఇమాన్యుల్, సంజన, Bharani ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే వాళ్ళకి
Sharada Sheelam అండి. Okay okay okay, thank you అండి. Thanks for watching, thanks for likes.
Comment చేయండి ప్లీజ్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please.
Madan Kumar bro Kalyan అనుకుంటున్నా బ్రో. బ్రో నేను కూడా కళ్యాణ్ పడాలకు ఫ్యానే. కాకపోతే ఎందుకో తనుజ కళ్యాణ్ పడాలకి మైనస్ అనిపిస్తుంది నాకైతే.
హాయ్ హాయ్, కామెంట్ చేయండి.
శారదా గారు హాయ్
హాయ్ హాయ్ బ్రో, హాయ్ అందరికీ హాయ్.
ఓకే, thank you అండి, thank you so much Sharada గారు.
ఈసారి big boss టైటిల్ ఎవరు కొట్టబోతున్నారు అనేదే ఇక్కడ మెయిన్.
సపోర్ట్ చేస్తున్నారు.
చాలామంది తనూజ, పడాల, కళ్యాణ్ అంటున్నారు.
మదన్ కుమార్ గారు
వీళ్ళిద్దరి మధ్యలోనే ఉండబోతుంది రన్నర్ విన్నర్ అనేది.
భాగ్యవతి గారు హాయ్ అండి.
వీళ్ళిద్దరు కాకుండా మీరు ఎవరన్నా అనుకుంటే మాత్రం కామెంట్లో తెలియజేయండి.
విన్నర్ కళ్యాణ్ పడాల. ఓకే, ఖచ్చితంగా విన్నర్ కళ్యాణ్ పడాలని కోరుకుంటా. కాకపోతే ఎందుకో ఇమాన్యుయల్ అలాగే తనుజ కళ్యాణ్ పడాలకి మైనస్ అనిపిస్తుంది.
ఈసారి కప్పు ఎవరనేది కూడా ఆడియన్స్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. మీ ఓటు ఎవరికి వేస్తారు? మీ ఫ్యాన్స్ అయితే ఎవరు ఫ్యాన్స్ అయితే మీరు వాళ్ళకు ఓటు వేయడం జరుగుతుంది. మీరు ఎవరికైతే వేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ పేరు కామెంట్లో పెట్టండి ప్లీజ్.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో చెప్పండి. అలాగే టాప్ 5లో ఎవరెవరు ఉంటారు మీరు అనుకుంటున్నారు?
ఎక్కువగా హైప్ కళ్యాణ్ పడాలకే వస్తుంది హైక్ అది.
మీకు భరణి గారు ఎలిమినేట్ అవుతారా, సంజనా గారు ఎలిమినేట్ అవుతారా? ఆల్రెడీ సుమన్ శెట్టి గారు అయిపోయారు, డబుల్ ఎలిమినేషన్ అన్నది తెలుస్తుంది. Who is your favourite contestant?
Nagarjuna గారు అయితే డబుల్ ఎలిమినేషన్ అని చెప్పిండు.
నా ఫేవరెట్ కంటెస్టెంట్ అయితే కళ్యాణ్ పడాల. శారదా గారు ఫేవరెట్ కంటెస్టెంట్ అయితే కళ్యాణ్ పడాల. క్వీన్ 143 హాయ్ అండి.
మీ ఫేవరెట్ ఎవరు అనేది కూడా పెట్టండి ప్లీజ్.
ఎలిమినేషన్ ఇంకా అవ్వలేదా? అది షూటింగ్ అయితే అయిపోయింది మొన్ననే. సో అది ఇంకా ఎవరికి చెప్పలేదు, లీక్ లేదు, అంటే ఇన్ఫర్మేషన్ లేదు, బయటకు రాలేదు ఇంకా Elimination గురించి.
హాయ్ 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 అందరూ hi. Please please subscribe the మా ఛానల్ ప్లీజ్.
wait చేస్తున్నాం. అంటే ఎవరైతే ఎలిమినేట్ అయిపోతారో వాళ్ళ ఫ్యాన్స్ అయితే వస్తారు కదా, అందుకని.
ఎవరైనా మీరు ఎవరైతే టాప్ 5లో మీకు ఇష్టమైన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు కామెంట్లో రూపంలో తెలియజేస్తే వేరే వాళ్ళకి కూడా తెలిసే ఛాన్స్ ఉంటుంది.
కళ్యాణ్ జే హాయ్ అండి. కళ్యాణ్
వాళ్ళు కూడా వాళ్ళకు ఓటేసే ఛాన్స్ ఉంటుంది.
అసలు ఇలా ఉన్నారు.
ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇక్కడ ఇంకొక అతను ఉన్నాడు యూట్యూబర్.
ఎవరు ఫ్రెండ్స్, ఎవరికైనా
చూస్తున్నాం అంటే భరణి గారు లేదా సంజన గారు అనేది ఎలిమినేట్ అవుతారా అనేసి వెయిట్ చేస్తున్నాం.
ఎవరికైనా మీరు మీకు ఇష్టమైన కన్సల్టెంట్ ఎవరనేది కూడా చెప్తే దాన్ని బట్టి మనం ఏమన్నా చెప్పడానికి ట్రై చేస్తాం.
మదన్ కుమార్ బ్రో బ్రదర్, కొంతమంది భరణి ఎలిమినేట్ అంటున్నారు, అది నిజమో తెలియజేయగలరా?
హాయ్ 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 అనేసి
అది నాకు కూడా కన్ఫర్మ్ లేదండి, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. సో వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నమాట, సంజన గారా లేకపోతే భరణి గారా అనేసి. సో ఎవరికి కన్ఫర్మేషన్ లేదు.
అందరికీ హాయ్ అండి. హాయ్. మళ్ళీ లైవ్ చూస్తున్న వాళ్ళు ఒక కామెంట్ కనుక పెట్టితే మనం ఒక దాంట్లో చెప్పడానికి ఉండిద్ది. మీకు కూడా
హాయ్ అండి, ప్రజెంట్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఇట్లా
హాయ్ అని మెసేజ్ ఎవరన్నా పెట్టితే మనకి కూడా కొద్దిగా హైప్ వస్తుంది. కామెంట్లు వస్తుంటే దానికి ఆన్సర్ చెప్పడానికి ఈజీగా ఉండుద్ది.
సో భరణి గారు ఎలిమినేట్ అనే రూమర్ వచ్చింది. కొంచెం అంటే మీతో డిస్కషన్ చేసి మాట్లాడదామని
ప్లీజ్ చూసేటోళ్ళందరూ కూడా హాయ్, ఏమన్నా డౌట్లు ఉంటే చెప్పండి ప్లీజ్.
సో మీరేమనుకుంటున్నారు, సంజన గారు ఎలిమినేట్ అవుతారా లేదా డబుల్ ఎలిమినేషన్ కదా, Sanjana గారు ఎలిమినేట్ అవుతారా లేకపోతే భరణి గారు ఎలిమినేట్ అవుతారా, మీరేమనుకుంటున్నారు?
హాయ్ హాయ్ హలో అందరికీ hello hi. Please please subscribe channel చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
క్వీన్ ఇంకా తెలీదు అంటావు బ్రో, కానీ
ప్లీజ్ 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 లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ పెట్టండి ప్లీజ్.
వేరే ఛానల్లో చేస్తున్నారు, వేరే ఛానల్లో చేస్తున్నారు, మనం కూడా చెప్పకూడదు కదండి. అది కన్ఫర్మా లేదా అని తెలుసుకొని కన్ఫర్మ్గా మీరు చెప్పినట్లయితే అది సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ప్లీజ్ ప్లీజ్ ఏదైనా కన్ఫర్మేషన్ అయితే గనక కాదు.
సో వాళ్ళు చెప్తారంటే అది రాంగ్ కూడా అవ్వచ్చు కదా. అలా రాంగ్ చెప్పి మీరు ఇంకోసారి మా ఛానల్కి అయితే రారు కదా, అందుకని కన్ఫర్మ్ చేసుకొని మీకు చెప్దామని ఐశ్వర్య సంజన ఎలిమినేట్ అయింది.
Okay bro. So Aishwarya గారు, సంజనా గారు ఎలిమినేట్ అయ్యి కాంట్రవర్సీ కాదని మీరు అంటున్నారు.
Hi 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 hi.
చూద్దామండి, వెయిట్ చేద్దాం. ఎవరు బయటకు వస్తారని.
ఎవరు బయటకు వస్తారు, ఎవరు లోనకి వెళ్తారు అనేది చూద్దాం. Wait and see.
Bhagyavathi, Bharani గారు ఎలిమినేట్ కన్ఫర్మ్గా చెప్పలేమండి.
ఈ వీక్ అయితే ఎలిమినేషన్ రౌండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీక్ అనేది విన్నరే. ఇక లాస్ట్ క్లైమాక్స్కి వచ్చేసింది బిగ్ బాస్ అనేది.
మీకు కన్ఫామ్గా చెప్పామనుకో అది తర్వాత రౌండ్ అయితే మీరే డిసప్పాయింట్ అవుతారు.
ఒక వారంలో బిగ్ బాస్ కూడా ముగియబోతుంది.
అలాగే ఈ ఛానల్ మీద ఉన్న మీకు ఉన్న హోప్స్ అంటే నమ్మకం పోతుంది కదా. అందుకని నేను ఇంకా ఏది కన్ఫామ్గా తెలియదు.
కళ్యాణ్ పడాలానా తనూజానా అనేది కూడా
సో కన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా చెప్పేస్తాను ఎవరు ఎలిమినేట్ అయ్యారు.
Please comment please.
bro మీరు thank you అండి, thank you. Hi hi hi. Bhanuprakash Reddy hi bro, hi అండి.
ప్లీజ్ కామెంట్ చేయండి ఇప్పుడు.
64. ఫస్ట్ టైం దీంట్లో లైవ్
కామెంట్లు రావట్లేదు నాకు, ఏమైందో.
ఎంతమంది చూస్తారు? ఎంతమంది చూస్తున్నారు?
70 దాకా 60 దాకా
Hi hi
మళ్ళీ పెట్టినా కట్ చేసి.
Bhanuprakash hi bro, hi అండి.
Hi hi
Bharani గారు వచ్చారా బయటికి? గజాల గారు.
hi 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 అందరూ హాయ్.
సో భరణి గారు బయటికి వచ్చారా అంటే ఇంకా లేదండి, షో టైంకి వస్తారు.
ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్.
సో ఆ టైం వరకు వెయిట్ చేసి మీకు ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనేది కన్ఫర్మ్గా చెప్తా.
మీరు ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్లో వచ్చి కామెంట్లో పెడితే దాన్ని బట్టి కూడా మనం ఏమన్నా చేయనీకి ఉంటుంది.
ఐశ్వర్య, తనుజ మీద మీ ఒపీనియన్ ఏంటి బ్రో? సో స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే చాలా ఇంప్రూవ్ అయ్యారు.
ప్లీజ్
కాకపోతే ఎందుకో పక్కన వాళ్ళ సపోర్ట్ ఎందుకు తీసుకుంటున్నారని నాకు అర్థం కావట్లేదు.
ప్లీజ్ కామెంట్ ప్లీజ్. చూసేటోళ్ళు ఎవరన్నా కామెంట్ చేయండి ప్లీజ్.
ముఖ్యంగా కళ్యాణ్ పడాల సపోర్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు. సో అదే ఆమె గేమ్ ఆమె కాళ్ళపై ఆమె గేమ్ ఆడితే బాగుండు. పక్కన వాళ్ళ సపోర్ట్ తీసుకొని అలా చేయకూడదు. నాకైతే అలా అనిపిస్తుంది. అన్ఫేర్. ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే
హాయ్ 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 అందరికీ హాయ్.
ఇది లాస్ట్ వీక్ ఎలిమినేషన్ కదా, అందుకని పక్కా ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేము. చాలా టఫ్ ఉన్నారు సంజనా గారా భరణి గారా అనేది. సో చూద్దాం, భరణి గారా సంజనా గారు ఎలిమినేట్ అయ్యారు. అప్పుడు తెలుసా ఫెయిరా అన్ఫెయిరా అని చెప్పేసి కన్ఫర్మ్ అయితే. ఒకవేళ భరణి గారు ఎలిమినేట్ అయినా సంజన గారు ఎలిమినేట్ అయినా సంజన.
వాచ్మెన్ దగ్గరకు వెళ్ళి విన్నర్ ఎవరు అవుతారో అడగండి.
హాయ్ హాయ్, ఏమన్నా చూసేటోళ్ళు కామెంట్ పెట్టండి ప్లీజ్ బ్రో.
అంటే వాళ్ళకు కూడా ఏం తెలియదు బ్రో.
కామెంట్ చేయండి ప్లీజ్,
ఇక్కడే ఉంటారు కదా! వాళ్ళు లోపలికి వెళ్ళరు.
కామెంట్ చేయండి please, comment comment please,
లోపలికి వెళ్ళినా ఆ బిగ్ boss సంబంధించి వాటికి సంబంధించి సెట్స్ వాటి దగ్గరికి అయితే వెళ్ళరు.
please comment bro.
వాళ్ళకి అంత తెలియదు.
ఎవరన్నా చూడాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు.
నేను చాలాసార్లు చాలా సార్లు నేను అడిగాను.
Hi friends, Bigg Boss Bigg Boss Bigg Boss Bigg Boss Bigg Boss 9 ఎవరు విన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు?
వాళ్ళు తెలియదని అన్నారు. ఇంతకుముందు లైవ్ పెట్టే ముందు కూడా అడిగా.
Please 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 subscribe this channel.
వెళ్ళి ప్రాంక్ చేయండి. లేదు బ్రో, ప్రాంక్ చేసేంత అంత చనువు అయితే ఉండదు వాళ్ళ దగ్గర.
మీకు ఒకవేళ ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు రన్నర్ అవ్వాలనుకున్నారు అనేది కూడా మీరు కామెంట్లో
ఐశ్వర్య బ్రో, ఇలా లైవ్లో జనరల్గా ఈ క్వశ్చన్స్ అడిగితే తనుజ గురించి అలాంటి ఒపీనియన్ ఉంది, బట్ ఎలా బ్రో
చెప్పండి ప్లీజ్. ప్లీజ్ లైక్స్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఓటింగ్? అది మీకే తెలియాలండి. మీ ఒపీనియన్ మీది, లేకపోతే మీ ఒపీనియన్ మీది, వేరే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది.
కామెంట్ పెడితే దానికి సంబంధించిన దానికి మనం రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
సో ఇలా కామెంట్ పెట్టినప్పుడు అయితే నాకు కూడా తనుజ గారికి అయితే అగెనిస్ట్గానే వస్తాయి.
ప్లీజ్ ప్లీజ్ చూసేటోళ్ళు కొద్దిగా కామెంట్ కూడా చేయండి. మీరు ఎవరు ఫ్యానో కూడా చెప్పండి
ఎందుకంటే ఓటింగ్ వేస్తుంటారు. అది కొంచెం మిరాకిల్ లెక్కనే ఉంటుంది.
ప్లీజ్.
తనుజ గారి ఏమంటారు, కళ్యాణ్ పడాల సపోర్ట్ వల్ల మరి ఓట్లు ఎందుకో కళ్యాణ్ పడాల తనుజ ఓట్లు అయితే చేరుతున్నాయి ఫ్యాన్స్కి. తనుజ ఫ్యాన్స్ ఇటు కళ్యాణ్ పడాలకి వేయడం, తనుజ ఫ్యాన్స్ ఓటింగ్ కళ్యాణ్ పడాల ఓట్లు తనుజకి వేయడం. సో చీలిపోతున్నాయి ఆ ఓట్స్. సిద్ధార్థ్ వర్మ Bro, who is
హాయ్ అందరికీ, హాయ్ హాయ్. కామెంట్ చేయండి please, ప్లీజ్ కామెంట్,
bro, అది కన్ఫర్మ్ చేసుకోవడానికి లైవ్ చేసా బ్రో. సో మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి bro.
ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్,
Siddharth
please comment చేయండి ప్లీజ్ బ్రో.
Varma bro, ఈ వీక్ అయితే ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది ఈ ఇక్కడ నుంచి ఎపిసోడ్?
అఖండ తాండవం బాలయ్య గారి దగ్గర
సో భరణి గారు, సంజన గారు అయితే డేంజర్లో ఉన్నట్టున్నారు.
Thank you, love you అందరికీ, బాయ్.
ఏది ఓకేనా?